15వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని ముందస్తుగా శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో శ్రీకాళహస్తి మండలం ఎంఈఓ భువనేశ్వరి ఆధ్వర్యంలో ఎందుకు ఓటు వేయాలి అనే అంశంపై విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, క్విజ్ కాంపిటీషన్లు నిర్వహించారు. ఈ పోటీల్లో మొత్తం 28 మంది విద్యార్థులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి మండల ఎంఈఓ భువనేశ్వరి మాట్లాడుతూ రేపు 15న హోటల్లో జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ముందస్తుగా విద్యార్థిని విద్యార్థులకు ఎందుకు ఓటు వేయాలి అనే అంశంపై విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, క్విజ్ కాంపిటీషన్లు నిర్వహించామని, ఈ పోటీల వల్ల యువతను ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేలా ప్రోత్సహించడమే కాక ఓటు హక్కు మన ప్రాథమిక హక్కు అనే అంశంపై దృష్టి సారించేలా చేస్తుందన్నారు. ఈ రకమైన కార్యాచరణ యువతలో అవగాహనను వ్యాప్తి చెందిస్తుందని తెలిపారు. విమర్శనాత్మక ఆలోచన, సృజనాత్మక వంటి ముఖ్యమైన నైపుణ్యాలను పెంపొందించే విధంగా అలాగే పాల్గొనే వారికి ఈ పోటీలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు.
మనం 15వ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మాకు స్కూళ్ళలో ఎన్నో పోటీలు నిర్వహించారు. ఇక్కడ మేము ఈ రోజు బాయ్స్ స్కూల్లో మేము క్విజ్ కాంపిటీషన్కి వచ్చాము. యాక్చువల్గా ఓటర్ల దినోత్సవం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పాలంటే, ప్రతి సంవత్సరం జనవరి 25వ తేదీన మనం ఓటర్ల దినోత్సవం, జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ భారత ఎన్నికల సంఘం ఈ దినోత్సవాన్ని స్థాపించింది. ఈ రోజు యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏమిటంటే ఓటర్ల అవగాహనను ప్రోత్సహించడం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం. మనం ఓటరుగా మనం మన దేశ భవిష్యత్తును రూపొందించడానికి మనకు ఎంతో ముఖ్యమైన పాత్ర ఉంది. మన కర్తవ్యంగా మన విధులు మరియు మన బాధ్యతలను సీరియస్గా తీసుకుందాం. మనం సమాచారాన్ని అందిద్దాం. మన ఓటు హక్కును వినియోగించుకుందాం.
ఈరోజు ఓటర్ల దినోత్సవం కాబట్టి ముందు రోజుగా ఆర్డీఓ గారి ఆదేశానుసారము అన్ని పాఠశాలల్లో కూడా ఓటర్ల దినోత్సవ సందర్భంగా వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు, క్విజ్ కార్యక్రమము జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్ నందు నిర్వహిస్తున్నాము. ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయబడుతుంది. వినియోగం ఎలా జరగాలి, ఆ ఓటు హక్కు 18 ఏళ్ళు నిండిన తర్వాత ఓటును ఎట్లా వినియోగించుకోవాలి అనే విషయాల మీద ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది.